సాధారణంగా మన పుట్టిన తేదీని బట్టి, జన్మ నక్షత్రం, నెలను బట్టి, మనం ఇష్టపడే కలర్స్ను బట్టి మనస్తత్వం లక్షణాలు ఎలా ఉంటాయని తెలుసుకుంటాం. కానీ మనలో ప్రవహించే రక్తాన్ని బట్టి, అంటే మన బ్లడ్ గ్రూప్ని బట్టి సైకాలజీ ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. మరిలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మేము చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం జరుగుతుంది. So friends, welcome to our channel Telugu Info Media. మరి మీ బ్లడ్ గ్రూప్ ఏంటి, మీ మనస్తత్వం ఏంటి అనేది ఈరోజు తెలుసుకోవచ్చు. ఏ పాజిటివ్, వీరు కామ్ గోయింగ్ నేచర్ కలిగి ఉంటారు. చేసే పనిలో పర్ఫెక్షన్ని కోరుకుంటారు. చేపట్టిన పనిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. తొందరగా ఎవ్వరినీ నమ్మరు. పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ని వీరు ఇష్టపడతారు. ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్, వీరు తమని తాము తమ కష్టాన్ని నమ్ముకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించడానికి ఎంత కష్టపడటానికైనా సిద్ధపడతారు. సంకల్పం దృఢంగా ఉంటే కొండల్ని అయినా పిండి చేయగలమని ఆత్మవిశ్వాసం వీరికి ఉంటుంది. బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్, ఒక్క మాటలో చెప్పాలంటే వీరు ఇతరులకు సాయం చేయడానికే అన్నట్టుగా ఉంటారు. వీరి స్వభావం త్యాగానికి మారుపేరుగా ఉంటుంది. సహాయం కోరితే తనకు ఎంత కష్టం అయినా కాదు లేదు అనకుండా చేస్తారు. బి నెగిటివ్ బ్లడ్ గ్రూప్, వీరికి నెగటివ్ ఆలోచనలు కొద్దిగా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. మొత్తం పాపులేషన్లో కేవలం రెండు శాతం మంది మాత్రమే ఈ బ్లడ్ గ్రూప్ని కలిగి ఉంటారు. సెల్ఫిష్నెస్ అనేది కొద్దిగా ఎక్కువే. కోపం అధికంగా ఉంటుంది. వీరు మెడిటేషన్ లాంటివి చేస్తూ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మన కోపమే మన శత్రువు కాబట్టి. ఓ పాజిటివ్, వీరి మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. తెలివి కొద్దిగా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఒక పట్టాన అర్థం కారు. చెప్పాలంటే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరి మన వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఓ నెగటివ్, వీరు ఏ విషయాన్ని అంత తొందరగా రియాక్ట్ అవరు. ఒక మాటలో చెప్పాలంటే ఉలకరు పలకరు అనే టైప్. పాటలు కవితలు రాసుకుంటూ తమలో తాము అన్నట్టుగా చాలా నిదానంగా ఉంటారు. ఏబీ పాజిటివ్, ఇతరులకు సాయం చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. ఇతరులకు హెల్ప్ చేయడానికే వీరు పుట్టినట్టుగా ఉంటుంది. వీరు ఇతరులకు పోటీపడి మరీ సహాయం చేస్తూ ఉంటారు. ఏబీ నెగిటివ్, వీరు గోడ మీద పిల్లులా అంటే సాధారణంగా వీరు సమయాన్ని బట్టి వ్యవహరించడం అనేది జరుగుతూ ఉంటుంది. లాభం లేందే ఏ పని చేయరు. కానీ ఈ లక్షణాలు అందరికీ ఖచ్చితంగా ఉంటాయని కాదు. కానీ ఈ బ్లడ్ గ్రూప్ ఉన్నవారికి ఇంచుమించు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇది కొంతమందిపై సర్వే చేశారు కావున maybe differs from person to person. So friends, if you like this video, please like, share and comment. Don't forget to subscribe our channel. Thanks for watching once again.